పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఊహించిన దానికన్నా అద్భుతమైన స్పందన ప్రజల్లో ప్రత్యేకంగా మహిళల్లో చాలా స్పష్టంగా కనపడుతుంది ఈరోజు అనకాపల్లి జిల్లాలో పెద్దలు సోదరులు మీ అందరికీ ఈ ప్రాంతానికి ఎంతో అనుభవం కలిగిన రాజకీయ నాయకులు రామకృష్ణ గారితో కలిసి ఈ ఇంట్లో మేము వాళ్ళ కుటుంబ సభ్యులతో టీ తాగి వాళ్ళు ఏ విధంగా దీపం టూపాదకం ఉపయోగించుకున్నారో వాళ్ళు చెప్పినప్పుడు మరింత ఉత్సాహంతో ముందుకెళ్తున్నాం ఎనభై ఒక్క లక్షల కనెక్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ బుకింగ్స్ చేసుకున్నాయి ప్రతి ఇంటికి ఈ దీపం టూ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అందించే సబ్సిడీ అమౌంట్ని సుమారు ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై రూపాయలు పర్ సిలిండరు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ముందుకు తీసుకెళ్తున్నాం ఇక్కడ అనకాపల్లి జిల్లాలో దాదాపు రెండు లక్షల ఇరవై వేల కనెక్షన్స్లో ఆల్రెడీ లక్ష డెబ్బై ఐదు వేల మంది ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు బుకింగ్ చేసుకున్నారు చాలా పారదర్శకంగా చాలా సింపుల్గా చేస్తున్నాం ప్రభుత్వం నుంచి మూడే మూడు నిబంధనలు పెట్టాం అదేంటంటే మొదటిది మీకు కనెక్షన్ ఉండాలి రెండోది మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి మూడోది మీ దగ్గర రైస్ కార్డు ఉండాలి ఈ మూడు అనుసంధానం చేసుకుని ఎక్కడైనా ఇబ్బంది ఉంటే మీరు వన్ నైన్ సిక్స్ సెవెన్కి ఫోన్ చేస్తే తప్పకుండా అధికారులు స్పందిస్తారు జిల్లా స్థాయిలో కూడా జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు ఇది చాలా పారదర్శకంగా ప్రతి కుటుంబానికి ఉపయోగపడే విధంగా సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు వెచ్చించే విధంగా సూపర్ సిక్స్లో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీని మేము నెరవేర్చుకుంటున్నాం నిజంగా మహిళల్లో ఎంతో ఆనందంతో మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు ఎందుకంటే ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కష్టమైన పని ప్రత్యేకంగా రాష్ట్రంలో మనకున్న ఆర్థిక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఎక్కడ కూడా పొరపాటు జరగకూడదని గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే సమీక్షించి సంక్రాంతి లోపు మనం ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్దామని ఒక మంచి ఆలోచనతో చేశారు మార్చ్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు మొదటి సిలిండర్ దాని తర్వాత ఏప్రిల్ ఒకటి నుంచి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక్కొక్క సిలిండర్ బుక్ చేసుకోవచ్చు ఆ వెసులుబాటు ఎందుకు కల్పించామంటే రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి ఒకేసారి అందరికీ డెలివరీ చేయాలంటే సాధ్యమయ్యే పని కాదు ఖచ్చితంగా ఎంటీ సిలిండర్ ఉండాలి అక్కడ స్థానికంగా ఉన్న గ్యాస్ ఏజెన్సీ వచ్చి ఆ సిలిండర్ని డెలివరీ చేయాలి ఈ లోపు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ముందు డబ్బులు కడితే ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల లోపే డెలివరీ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళ ఖాతాల్లోకి ఆ నిధులు జమ చేస్తున్నాం కాబట్టి దీపం టూ పథకం ద్వారా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజలకు తీసుకెళ్తున్నాం ఉదయం మేము సమీక్షించుకున్నప్పుడు వివిధ జాయింట్ కలెక్టర్లు అన్ని జిల్లాల నుంచి వచ్చిన అధికారులతోటి నేను చెప్పిన మాట వాస్తవం ఏంటంటే ఏ పథకంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులు లేరు కోటి యాభై లక్షల మంది లబ్ధిదారుల్ని మేము ఏదో విధంగా ప్రభుత్వం నుంచి కష్టపడి నిధులు తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడదాం మన మహిళలకి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు మెరుగయ్యే విధంగా కట్టెపోయేళ్ళు మానేసి గ్యాస్ ద్వారా మనం అందిద్దామనే ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను